కురవి మండల కేంద్రంలో మండల ప్రైవేట్ పాఠశాల స్థాయి జూనియర్స్ విభాగం క్రీడోత్సవాల ప్రారంభం సమావేశంలో పాల్గొని ప్రసంగించిన టీయూడబ్ల్యూజే మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ శ్రీనివాస్ ట్రస్మా కురవి మండల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ క్రీడోత్సవాల ప్రారంభ సమావేశంలో ట్రస్మా కురవి మండల అధ్యక్షులు డాక్టర్ are Srinivas అధ్యక్షత జరగగా ముఖ్య అతిథిగా క్రీడా ప్రారంభకులుగా కురవి ఎస్ఐ గన్రాతి సతీష్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కురవి ఆలయ మాజీ చైర్మన్ మేక దామోదర్ రెడ్డి, ట్రస్మా జిల్లా నాయకులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గంగా నది, గోదావరి నది అయినా చిన్న పాయగానే ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఈరోజు మీరు ప్రారంభించిన ఈ కార్యక్రమం వచ్చే సంవత్సరం నాటికి మరింతగా అభివృద్ధి సాధించి మనం జిల్లా స్థాయిలోనే ఒక గొప్ప ప్రైవేట్ పాఠశాలల టోర్నమెంట్ నిర్వహించే విధంగా మారాలని నేను ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి కోరుకుంటున్నాను. ఇదే విధమైన ఐకమత్యం మీలో కొనసాగాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, విద్యార్థిని విద్యార్థులకు ప్రధానంగా తెలియజేసేది సమయాన్ని చాలా చక్కగా ఉపయోగించుకోవాలి. మనం ప్రాథమిక దశలో అలవరుచుకున్న మంచి గుణాలు, క్రమశిక్షణ, పట్టుదల, వీటి వల్లనే మనం జీవితంలో పైకి రాగలుగుతాం. ఒక క్లాస్.